Hi hello guys, welcome back to Indu Telugu vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ రోజు ఏంటంటే నా dressing table vlog అనమాట. మీరు ఎక్స్పెక్ట్ చేసినంత ఏం ఉండదు, కానీ కొంచెం నేను ఎందుకంటే చాలా తక్కువ ప్రొడక్ట్స్ యూస్ చేస్తూ ఉంటాను కదా, సో ఎక్కువ ఏమీ యూస్ చేయను కాబట్టి middle class, lower middle class వాళ్ళు హౌస్ వైఫ్స్ ఎలా ఉంటారో మా dressing table లో కూడా ఇంచుమించు అవే ఉంటాయి. పాండ్స్ పౌడరు లేకపోతే వ్యాజ్లిన్ క్రీమ్ ఇవే ఉంటాయి అనమాట. అంతకు మించి ఎక్స్ట్రా ఏమి ఉండవు. సో ఒకసారి చూసేయండి, చూపిస్తాను. లోపల ఇలా ఉందన్నమాట. యాక్చువల్గా ఈ డబ్బాలో ఏం పెట్టానంటే Indu ribbons, hair clips, nail cutters, చిన్న చిన్న ఇయర్ రింగ్స్ ఇందు ఇందు వాడే ఉంటాయి కదా, అవన్నీ డబ్బాలో పెట్టాను అనమాట. ఇది వచ్చేసి డేట్స్ డబ్బా. డేట్స్ తిన్నాక డబ్బా పడేయకుండా దాన్ని ఇలా వాడాను.
తెలివి.
అండ్ ఇది మీకు తెలుసు కదా, వైట్ టోన్ మోహన్ గారికి చాలా ఫేవరెట్ అనమాట. చూడండి, ఇది మోహన్ గారి కోసమే కొనుక్కుంటారు, ఆయనే కొనుక్కుంటారు, ఆయనే వాడుకుంటారు, మేము ఎవరం వాడం దీన్ని. సో ఆయన ఆయనకి సంబంధించింది అది, ఎవ్వరం వాడరు నిజంగా ఇంట్లో ఆయన తప్ప వైట్ టోన్ ఎవరు వాడరు. ఇదేమో స్టిక్కర్స్. అండ్ ఎర్లీ మార్నింగ్ లేవగానే ధూప్స్ వెలిగిస్తాను అనమాట. అంటే సాంబ్రాణి పుల్లలు వెలిగిస్తూ ఉంటాను నేను ఇంట్లో హాల్లో వరకు. అది మేము పూజ చేసినా చేయకపోయినా అత్తయ్య మాయ చనిపోయారని చెప్పి నేను పూజ చేయట్లేదు కదా ఇప్పుడు, అయినా కూడా నేను ఇది వెలిగిస్తాను. అదొక మంచి రిఫ్రెష్మెంట్ లాగా అనమాట, ఫ్రెష్నెస్ ఇస్తుంది, పీస్ఫుల్గా కూడా అనిపిస్తుంది. ఏదైనా మంచి ధూప్ స్టిక్స్ కానీ లేకపోతే ఏమంటారు సాంబ్రాణి కడ్డీలు కానీ అలాంటివి మనం యూజ్ చేసి పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ ఆ స్మెల్ని పీలుస్తూ ఉంటే పనులు కూడా చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఎక్కువ వస్తుంది. సో అవి దీనిలో ఉన్నాయన్నమాట. ఇవన్నీ స్టిక్కర్ ప్యాకెట్స్ నేను వాడుతూ ఉంటాను కదా, దీనిలో పెట్టుకున్నాను. ఇది నేను రీసెంట్గా వాడుతున్నాను. యాక్చువల్గా నేను లాస్ట్ టైం కాకుండా బిఫోర్ లాస్ట్ టైం మావయ్య గారు చనిపోయినప్పుడు ఇంటికి వెళ్ళాను కదా, సో అప్పుడు ఏం చేశానంటే బాగా నెయ్యి ఎక్కువ తీసుకుని వచ్చాను, కేజీ దాకా నెయ్యి తెచ్చాను అనమాట. నెయ్యి ఎఫెక్ట్ నాకు మొత్తం బుగ్గల నిండా పింపుల్స్ వచ్చాయి. గార్నియర్ ప్రొడక్ట్స్ తప్ప ఇంకేవి పడవు. సో గార్నియర్లో ఈ విటమిన్ సి సిరమ్ అనేసి నైట్ సిరమ్ అనమాట. ఇది ఇదేదో ఉందని చెప్పి తీసుకున్నాను. సో దీనివల్ల నాకు పెద్దగా ఏమీ డిఫరెన్స్ ఏం తెలియలేదు. అంటే మెయిన్గా చెప్తున్నా, నేను త్రీ మంత్స్ నుంచి ఒక డబ్బా కూడా వాడలేదు దీన్ని. ఇంకా ఇంకా ఉంది దీనిలో అడుగున. స్మెల్ బాగుంటుంది. రోజు నైట్ పడుకునే ముందు గార్నియర్ ఫేస్ వాష్తో ఫేస్ వాష్ చేసుకొని తర్వాత ఇది అప్లై చేసుకొని అప్పుడు పడుకోవాలంట. మనకు అంత ఓపిక అస్సలు ఉండదు, నిజంగా చెప్తున్నా, నాకు అంత ఓపిక తీరిక ఉండవు. సో అందుకని చెప్పి ఇది ఒక త్రీ ఫోర్ డేస్కి ఒకసారి, వన్ మంత్ వన్ మంత్ కాదండి, వీక్లీ వన్స్ అలాగా అప్లై చేస్తూ ఉంటాను అనమాట. సో దాని ఎఫెక్ట్ వల్ల ఈ డబ్బా త్రీ మంత్స్ నుంచి అలాగే ఉంది. నాకు తెలిసి మా మామయ్య గారు చనిపోయి ఫెబ్ ఫెబ్లో చనిపోయారు.
మార్చ్లో నేను కొన్నాను. April, May, June, July four months అయింది.
ఎక్స్పైర్ అయిపోయి మొత్తం.
ఇది మనకి ఉయ్యూరులో వీరమ్మ తల్లి అనేసి ఒక అమ్మవారు ఉంటారనమాట. సో అమ్మవారి దగ్గర నుంచి నేను కుంకుమ తెచ్చుకున్నా అక్కడి నుంచి. సో ఇదే నేను రోజు పెట్టుకుంటూ ఉంటాను. ఇవి అందరికీ తెలుసు ఇయర్ బడ్స్.
కానీ నీకు తెలియదు.
ఈ ఐస్ క్రీమ్ బాక్స్లు ఎందుకు ఉన్నాయి అనుకుంటున్నారు కదా, చూపిస్తారండి. ఈ ఐస్ క్రీమ్ బాక్స్లో ఇది వచ్చేసి పిన్స్ అనమాట, శారీ పిన్స్, అదే సేఫ్టీ పిన్స్ ఉంటాయి కదా, అవి దీనిలో పెట్టుకుంటూ ఉంటాను. ఈ డబ్బా వచ్చేసి టిక్ టాక్స్ ఉంటాయి కదా, తలకు పెట్టుకుంటారు,
అవి టిక్ టాక్స్ కాదు, టిప్ టాప్స్.
ఏయో ఒకటి. అండ్ సైడ్ పిన్స్ ఉంటాయి కదా, ఏమంటారు, హెయిర్ పిన్స్ అంటారు వీటిని, నాకు తెలిసి సైడ్ పిన్స్, పక్క పిన్నిస్లు అంటారు అచ్చ తెలుగులో. అవి ఇలా పెట్టుకొని పెట్టుకుంటాను అనమాట. నేను ఊరు వెళ్ళేటప్పుడు కూడా ఇలా తీసుకొని వెళ్ళిపోవచ్చు అని చెప్పి కట్ చేసి పెట్టుకుంటాను. ఇది ఒక బాక్స్లో ఇవి మెయింటైన్ చేస్తుంటాను, స్టోర్ చేస్తుంటాను, మెయింటైన్ స్టోర్. నెక్స్ట్ మోహన్ గారి వాచెస్, ఆయన బండి కీస్ చూసారా? బండి ఇక్కడ లేదు, ఏపీలో ఉంది. ఆయన కీ మాత్రం చాలా జాగ్రత్తగా దాచిపెట్టుకున్నారు. నేను కీ చైన్ దొబ్బేసానులేండి, అది తీసేసుకొని ఇంటికి ఇంటి తాళాలు ఉంటాయి కదా దానికి పెట్టేశాను. అండ్ ఇంకా ఇది ఇదైతే ఎన్ని సంవత్సరాలు అయిందో కూడా నాకు తెలియదు, నాకు అసలు గుర్తులేదు కొని. ఇది అస్సలు వాడను. ఇది వాడానంటే చూడండి నా ఫేస్ నేను కూడా చూసుకోలేనంత భయంకరంగా అయిపోద్ది.
ఇప్పుడు అలాగే ఉందిలే,
ఇలాంటి సెటైర్లు వేస్తే తన్నాలనిపిస్తుంది.
కానీ నువ్వు తనలేవు.
అండ్ ఈ పర్ఫ్యూమ్ అనమాట, ఇది యార్డ్లే, రూమ్ స్ప్రే కాదు పర్ఫ్యూమే.
రూమ్ స్ప్రే. మరి రూమ్ స్ప్రేకి యూస్ చేస్తావంటే
నేను అలాగే యూజ్ చేస్తాను. ఇది యాక్చువల్గా ఎవరైనా సడన్గా వస్తూ ఉంటారు కదా మన ఇంటికి, వచ్చినప్పుడు ఎవరైనా వస్తున్నారని తెలిసినప్పుడు వెంటనే కర్టెన్స్ మీద అండ్ బెడ్షీట్స్ మీద దీన్ని స్ప్రే చేస్తానమాట. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత స్ప్రే చేసిన వెంటనే వరస్ట్ స్మెల్ వస్తుంది. ఇది నిజంగా నాకు ఈ స్మెల్ నచ్చదు, కాకపోతే తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మంచి స్మెల్ వస్తుంది. సో ఎప్పుడన్నా ఎవరైనా వస్తే రూమ్ స్ప్రేస్ కూడా నాకు పడవు. నాకు ఎందుకో పర్ఫ్యూమ్ స్మెల్ చూస్తేనే తిప్పేస్తూ ఉంటుంది లోపల. నాకు పర్ఫ్యూమ్ స్మెల్ వేసుకు అంటే పర్ఫ్యూమ్ వేసుకున్న వాళ్ళు ఎవరైనా దగ్గరకు వచ్చినా కూడా నాకు అస్సలు నచ్చదు. అది కక్కేద్దాం వాళ్ళ మీద అనిపిస్తూ ఉంటుంది అనమాట, లోపల నుంచి వచ్చేస్తా వచ్చేస్తా అంటది. అయ్యా అందుకని చెప్పి పర్ఫ్యూమ్ ఎవరైనా వేసుకుంటే వాళ్ళ దగ్గరలో కూడా కూర్చోను, నేను కూడా అసలు వేసుకోను, వాడను. సో ఇది మాత్రం అందుకోసమే కొన్నాను, అలాగే అదే పర్పస్ మీద యూజ్ చేస్తూ ఉన్నా. నెక్స్ట్ ఇది ఈ పెరుగు డబ్బాలో ఏముందో చెప్పనా. ఇది పెరుగు డబ్బా.
hair bands.
యాక్చువల్గా మీరు పెరుగు డబ్బా పెరుగు పెట్టడానికి వాడతారు, కానీ మేము ఇలా hair bands,
Middle class family.
Yes దీనిలో హెయిర్ బ్యాండ్స్ పెడతాను అనమాట నేను.
ఇది ఇది నా ఫేవరెట్ అనమాట నివ్యా. అసలు ఎలాంటి కలర్ షేడ్ ఉండదు, చాలా న్యూడ్గా ఉంటుంది. లిప్ బామ్ ఇది, కానీ
ప్రమోషన్ అనుకుంటారేమో.
కలర్ ఉండదు. ఇలా ఆరెంజ్ కలర్లో కనిపిస్తుంది కానీ కలర్ ఏం రాదు. బాగుంటుంది ఇది. అంటే దేనికి యూజ్ చేయొచ్చు అంటే
ఏడు వందలు పట్టింది. ఏడు వందలు పెట్టావు వేస్ట్గా.
ఆహా టూ ఫిఫ్టీయే, నిజంగా టూ ఫిఫ్టీయే.
అబ్బా అబద్ధాలు ఆడు కూడా ఆడుతున్నావు. ఏ దివ్యదొట్టేసుకో.
నా మీద ఒట్టు టూ ఫిఫ్టీయే అంటే నీ మీద ఒట్టేస్తే అబద్ధం చెప్తానా? లేదు, టూ ఫిఫ్టీయే.
గుడ్.
నెక్స్ట్ ఇదొకటి గ్లిమ్మర్ ఒకటి. ఇది ఇంతకుముందు యూజ్ చేసేదాన్ని, ఇప్పుడు ప్రస్తుతానికి ఇది యూజ్ చేయట్లేదు.
Pink colour ఓపెన్ చేసి చూపి కలర్.
ఇది మన అచ్చు వాళ్ళు ఇలాగా చేస్తారనమాట. ఇది అసలు యూజ్ చేయట్లేదు.
అన్నీ నా మీదే దోస్తా నువ్వు.
అచ్చు అంటే ఇది మెయిన్. అసలు దీనిలో నేను ఏమేమి వాడతాను అనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. దీనిలో నేను వాడే ఏంటో తెలుసా? ఇది మస్కారా కంపల్సరీ. యాక్చువల్లీ ఈరోజు నేను పెట్టుకోలేదు మస్కారా,
షో ఇది డాష్.
ఇప్పుడు నెక్స్ట్ ఇంకా ఇది అనమాట కిరో బ్యూటీ వాళ్ళది. ఇదే లిప్స్టిక్ యూజ్ చేస్తాను. అండ్ ఇది ఒక లిప్స్టిక్ ఉంది, ఇది అసలు ఎప్పుడూ యూజ్ చేయలేదు నేను, కొన్నాను అప్పుడెప్పుడో. ఇదేమో ఫైవ్ ఇన్ వన్ లిప్స్టిక్ అని ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతుంది కదా, సో అందుకని చెప్పి తీసుకున్నాను అనమాట. ఇది కూడా నాకు అసలు సెట్ అవ్వదు. ఈ రోజు ఇదే వేసుకున్నా లాస్ట్ కలర్, ఎందుకో నాకే అంత కంఫర్ట్గా లేదనిపిస్తుంది. అండ్ లిప్ లైనర్ కూడా మనకు వాడాల్సిన అవసరం లేదు, వాడం కూడా. నెక్స్ట్ ఇదేంటిది, నిజంగా ఇందు వాళ్ళు నిజం అనుకుంటారు, నేనేదో అబద్ధం చెప్తున్నాను అనుకుంటారు.
అలా చెప్తాం అంతే.
నిజాలు చెప్పవే బాబు. ఇదేంటో అసలు
నిజాలే కదా, తెలియకుండానే వాడుతుంది.
కాజల్, కాజల్ ఇది, కానీ నేను ఇది వాడను. మీకు ఇంతకుముందు చూపించాను కదా గ్రీన్ కలర్ది, ఈ కాజల్ వాడతాను అనేసి ఇదే కాజల్ వాడతాను నేను, ఇప్పటికి కూడా ఇదే వాడతాను.
రోడ్
ఇది వచ్చేసి ఐలైనర్ అనమాట. నా లైఫ్లో ఒక్కసారి కూడా నాకు ఐలైనర్ మంచిగా వేసుకోవడమే రాదు. ఎంత ట్రై చేస్తానో అసలు నా వల్లే కాదు, ఇంకెందుకులే అని చెప్పి తీసి పక్కన పడేసాను. అసలు ఐలైనరే వాడట్లేదు. అండ్ ఐబ్రో పెన్సిల్, ఇదేంటిది Dazzler company, Dazzler company eyebrow pencil. ఇది వాడతాను కంపల్సరీగా. అంటే నాకు ఇక్కడ ఐబ్రో స్టార్టింగ్ కొంచెం హెయిర్ ఉండదు అనమాట, చాలా లైట్గా ఉంటుంది. సో అందుకని దాన్ని డార్క్ చేయడానికి వాడతాను. ఇది కూడా మస్కరానే. ఇంకా అంతే. ఇది ఉంది లాక్మే, లాక్మే సీసీ క్రీమ్ అంట, మనకు అసలు పడదు ఇది. ఇవి చూడండి బ్యాంగిల్స్,
ఇది
ఇవన్నీ సింగిల్ బ్యాంగిల్స్ అనమాట. నేను యూట్యూబ్కి వాడుతూ ఉంటాను కదా, అవన్నీ దీనిలో పెట్టాను. సింగిల్ సింగిల్ బ్యాంగిల్స్ లేకపోతే కలర్ కలర్ బ్యాంగిల్స్ దీనిలో పెట్టుకుంటాను. ఇది Vaseline body lotion, sorry Nivea, Nivea body lotion.
expire అయిపోయి
నిజంగా చెప్తున్నా, ఇది నేను కొని టూ ఇయర్స్ అయింది దగ్గర దగ్గర. ఇంతవరకు దీనిలోంచి కొంచెం కూడా నేను యూజ్ చేయలేదు. కొన్నాను కానీ అప్పుడు ఏదో కకృతిలో కొనేసాను కానీ అదే దీని మీద ప్రైస్ అండ్ డేటు ఉంటుంది.
ఇది వచ్చేసి నేను ఫోర్ ట్వంటీ ఫైవ్కి కొన్నాను. Expiry date seven twenty three, seventh month two thousand twenty త్రీలో ఇది అయిపోయింది. అంటే నేను వన్ ఇయర్ ఎక్స్పైర్ అయిపోయింది దాన్ని కూడా ఇంకా దాచిపెట్టాను. ఎందుకు అంటే మోహన్ గారితో తిట్టించుకోవడానికి, ఎందుకు కొన్నావు ఎందుకు వాడలేదు అని తిట్టించుకోవడానికి. ఏం చేస్తాం,
తిట్టించుకోవడానికి పుట్టింది.
ఇప్పటికి కూడా నాకు దీన్ని పడేయడానికి ప్రాణం ఒప్పట్లేదు తెలుసా. పడేయాలంటే దీన్ని ఫుల్గా ఉంది, ఎందుకు పడేయడం, వాడదామా అనిపిస్తుంది, వాడిన తర్వాత ఏమవుతుందో అని భయం వేస్తుంది. చూద్దాం.
ఫైవ్ హండ్రెడ్ వేస్ట్ చేసింది
ఇది పాండ్స్ పౌడరు. యాక్చువల్గా అచ్చు రాసుకుంటాడు అనమాట దీన్ని అప్పుడప్పుడు.
స్కూల్కి వెళ్ళేటప్పుడు. అంటే వాడు వెళ్ళేది స్కూల్కి అప్పుడప్పుడు.
అది ఎక్స్పైర్ అయిపోయిందని చెప్పి ఇది కొన్నాను. అది అంతే, అది ఇది ఒకేసారి కొన్నాను, ఎందుకంటే ఓవర్ యాక్షన్ అనమాట నాకు. ఇది అయిపోయిందిలేండి, ఇది అందరం వాడేసాం, లాస్ట్ వింటర్లో ఇది వాడేసాం, ఇంకా కొంచెం ఉంది, ఈ వింటర్లో వాడేస్తే అయిపోద్ది. ఇది రోజ్ వాటర్ అనమాట.
ఎంత వాసన అండి, వేస్ట్ చేసేస్తుంది అన్ని.
ఇది రోజ్ ఇది రోజ్ వాటర్.
చల్లగా తగులుతుంది కాళ్ళకి.
ఇది నేను విజయవాడలో కొన్నా. ఎప్పుడు కొన్నా విజయవాడలో విజయవాడలో ఎప్పుడో కొన్నాను, గుర్తులేదు. కానీ ఇది ఇంతవరకు కూడా కంప్లీట్ కాల, ఉంది ఇంకా. ఇది ఫైనల్గా ఆల్మండ్ ఆయిల్. ఇది నేను తలకి రాసుకుంటుంటాను. అది ఇది కూడా రీసెంట్గానే
ఎవరైనా తలకే రాసుకుంటారమ్మా, మొహానికి రాసుకోరు.
మొహానికి రాసుకోవడం నాకు కూడా తెలుసు. ఇది నేను రీసెంట్గా కొన్నాను అనమాట, వాడుతున్నా ప్రజెంట్ ఒక టూ త్రీ టైమ్స్ వాడాను.
Almond drops.
Almond drops. ఇది హెయిర్కి నా ఇది నా ఒక్కదాని కోసం మాత్రమే, నేను ఒక్కదాన్నే వాడతాను.
నువ్వు మరి స్పెషల్. డాడీ ఆల్రెడీ పదిసార్లు వాడేసాడు.
ఇది పారాషూట్. ఇది మోహన్ గారు మాత్రమే వాడతారు.
టెన్ రూపీస్ డబ్బా.
ఇది మోహన్ గారు మాత్రమే వాడతారు. నెలకు ఒకటి పర్టికులర్గా ఆయన కొనుక్కొచ్చుకుంటారు. ఎందుకో నాకు అర్థం కాదు. పెద్ద డబ్బా కొనుక్కొచ్చుకుంటేనంట స్మెల్ పాడైపోతుందంట. పోనీ అంటే నీ ఎలా చెప్పాలి నాకు అర్థం కావట్లేదు. మేము వాడేది వాడొచ్చు కదా అంటే మేము వాడేది ఆయన వాడరు, ఆయనకి సపరేట్గా కొనుక్కొచ్చుకుంటారు.
మరి నువ్వు సపరేట్గా ఆయిల్ పెట్టుకున్నావు.
పిల్లలు అవును, మీరు వాడేది ఏది అలోవెరా ఆయిల్ బయట ఉందా? నిన్న నీకు జడేసినప్పుడు బయట పెట్టేసినట్టున్నా. ఈ ఇందు వాళ్ళేమో పారాషూట్ అలోవెరా వాడతారనమాట. సో ఈ డబ్బాలో నేను దువ్వెనలు పెట్టుకుంటాను. మ్యాక్సిమం దువ్వెనలు ఇక్కడ ఏమి ఉండవు, అన్నీ బయటే ఉంటాయి. జడేసి నెక్స్ట్ ఇంకొకటి ఉందన్నమాట. దీనిలో అద్భుతాలన్నీ బయటకు వస్తాయి. ఇవన్నీ నేను వాచ్లు కొంటాను కదా, ఫాస్ట్ ట్రాక్కి, ఫాస్ట్ ట్రాక్, టైమెక్స్, ఈ వాచ్లన్నీ కొన్నప్పుడు డబ్బాలు ఇస్తారు కదా, అవి దాచిపెడతాను. ఏదో నేను దీనిలో పెట్టేసి దాచిపెట్టేది అలాగా వాచ్లు ఈ డబ్బాలు దాచుకుంటానా, దీనిలో అస్సలు పెట్టను నేను.
నాలుగు డబ్బాలు ఉన్నాయి ఇక్కడ. ఈ నాలుగు డబ్బాల్లో వార్చులు ఉన్నాయంటే లేవు, వార్చులన్నీ బయటే ఉంటాయి, కానీ డబ్బాలు మాత్రం ఇక్కడ ఉంటాయి. ఇవేమో శారీ పిన్స్ పెట్టుకుంటాను అనమాట. ఇక్కడ నేను శారీస్ కట్టుకున్నప్పుడు పిన్స్ అనమాట. ఇది నివియా క్రీము, మా చెల్లి వాళ్ళ బుడ్డోడు వాడుతున్నాడు అని చెప్పి వాడు మా ఇంటికి వస్తే ఒకవేళ వాడు ఎక్కడ మిస్ అయిపోతాడో అని ఇది కొన్నాను. వాడు మా ఇంటికి వచ్చేదే ఎప్పుడో ఒకసారి, నేను ఇంక గోవా వచ్చేసిన తర్వాత వాడు అసలు రానేలేదు, అది అలానే ఉండిపోయింది.
నీకోసం తెచ్చుకోపోయి.
ఇవేమో హెయిర్ పిన్స్, ఫ్లక్కర్స్ ఉంటాయి కదా అవి. ఇవేమో చిన్ని సైజు ఫ్లక్కర్స్. ఇవన్నీ డబ్బాలన్నీ వాటికి వీటికి ఫ్రీ వచ్చినాయే, మనం డబ్బాలు సపరేట్గా కొనం. ఇది వచ్చేసి శానిటైజరు, చాలా ఇంపార్టెంట్ కదా ఇది. ఇది మళ్ళీ రోజ్ వాటరే, అది ఎప్పుడో కొన్నాను, అది అవ్వలేదు కానీ ఇది మళ్ళీ కొనేసాను. ఇది నేను ఆన్లైన్లో కొన్నాను, దేనికో నాకు ఫ్రీ వచ్చింది. వన్ రూపీ అంటే కొన్నాను కానీ అది టూ హండ్రెడ్ పడింది డెలివరీ అయిన తర్వాత. సో ఇది అసలు నేను వాడట్లేదు, ఒక్కసారి కూడా వాడలేదు ఇంతవరకు, ఓపెన్ చేసి కూడా చూడలేదు. దీనికే ఫేస్ వాష్ కూడా వచ్చింది. ఇదేమో ఫేస్ వాష్, ఇది వాడలేదు. ఇదేమో ఫేస్ టోనర్ అంట, మనకు అసలు తెలియవు అవి, ఏమి అలవాటే లేవు మనకి. ఇదేమో నాజాల్ స్ప్రే, నాకు తెలిసి మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే మీకు అర్థం అవుతుంది. నాజాల్ స్ప్రే అనమాట. ఎక్కువ నాజోమిస్ట్, నాజాల్ స్ప్రేస్ ఇవి దగ్గర పెట్టుకుంటాను. మా వాడికి ఎప్పుడు జలుబు వస్తుందో తెలియదు కదా, సో అందుకని. ఇదేమో బాడీ వాష్, నివియాదే ఇది కూడా మళ్ళీ. ఇదేమో నివియా మెన్స్ ఏంటో మనకు కూడా తెలీదు, డియో అనుకుంటా ఇది. ఇవేమో టూత్ పిక్స్ అనమాట, ఇవి అప్పుడప్పుడు వాడుతూ ఉంటాను. అండ్ ఇది కొని వన్ ఇయర్ అయింది, ఇంతవరకు వాడలేదు. ఇదైతే వాడేసా అలోవెరా జెల్, ఇది నాకు బాగా నచ్చుతుంది. హెయిర్ ఎప్పుడైనా పైన ఎగిరిపోతూ ఉంటే ఇది అప్లై చేస్తే ఆగిపోద్ది అనమాట. నెక్స్ట్ టైం నేను దాని మీద ఒక షార్ట్ వీడియో చేసి పెడతాను. ఇవన్నీ నేను యూట్యూబ్కి వాడే బ్యాంగిల్సే, కలర్ కలర్ బ్యాంగిల్స్. ఇవేమో క్యాండిల్స్ అనమాట. క్యాండిల్స్ వెలిగించవచ్చేమో అని నేను అనుకుంటున్నా. మంచి స్మెల్ వస్తాయి తెలుసా ఇవి. నైట్ టైము వెలిగించి, ఈవినింగ్స్లో వెలిగిస్తే చాలా మంచి స్మెల్ వస్తాయి ఇవి.
ఈవినింగ్స్లోనే వస్తాయా, మార్నింగ్స్ రావా?
మార్నింగ్స్ ఎవరు క్యాండిల్స్ వెలిగించరు, వెలిగిస్తే ఎప్పుడైనా స్మెల్ వస్తాయి. ఇక్కడతో ఈ డోర్ పని కూడా అయిపోయింది. ఇది చూపిస్తారండి. దీనిలో మన చెత్త అంతా ఉంటుంది. ఏ నా వాచ్లన్నీ ఏమైపోయినాయి? నాకు ఇక్కడ మోహన్ గారి క్రెడిట్ కార్డ్ దొరికింది. ఏం చేస్తాం,
ఎక్స్పైర్ అయిపోయింది.
మనకి దాని పాస్వర్డ్ తెలియదు, సో నో ఇష్యూ. ఇవన్నీ మనం యూట్యూబ్కి వాడే వస్త్రాలు వస్త్రాలు అన్నీ. అండ్ ఇక్కడ ఇక్కడ మీరు చూడాలి, Bangles one gram gold, అదే ఇమిటేషన్ జ్యువెలరీ ఉంటుంది కదా అది.
వీడియో కూడా చేసాం.
ఇవేమో స్టోన్ బ్యాంగిల్స్ ఉంటాయి కదా అవి. ఇవన్నీ కూడా బ్యాంగిల్స్, అన్నీ నాయి. ఈ థ్రెడ్ బ్యాంగిల్స్, ఇవేమో ఇందూ బ్యాంగిల్స్, ఇవన్నీ బ్యాంగిల్స్ వన్ గ్రామ్ గోల్డ్ అన్నీ కలిపి ఇక్కడ ఉన్నాయన్నమాట. Close close close. Next ఈ డోర్,
నెక్స్ట్ ఇది అద్భుతం.
ఇది ఒక అద్భుతం. దీనిలో ఏమున్నాయి? దీనిలో కూడా బ్యాంగిల్సేనా? ఇంకా మా ఎన్ని బ్యాంగిల్స్ ఉన్నాయి నా దగ్గర? దీనిలో కూడా బ్యాంగిల్సే, అప్పుడప్పుడు వాడతా యూట్యూబ్కి.
పైన పడేసే నీకు ఇష్టం వచ్చినట్టు.
దీనిలో మొలతాళ్ళు ఉంటాయి కదా మనకి అక్కడ దొరుకుతాయి కదా, సో అవి తెచ్చుకుని ఇక్కడ పెట్టుకుంటాను అనమాట అప్పుడప్పుడు.
ముడతాళ్ళ ఐస్ క్రీమ్ బాక్స్ అంటే తింగరదానని పెడతారు కామెంట్స్.
వాపు మొలతాళ్ళు ఇక్కడ కొనుక్కుంటా. ఇది ఇది వచ్చేసి పర్టికులర్గా ఈ బాక్స్ వచ్చేసి నా యూట్యూబ్కి సంబంధించిన, నేను నేను పెట్టుకుంటా కదా ప్రతిరోజు ear rings, bracelets, bangles, sari pins, step pins, లేకపోతే సేఫ్టీ పిన్స్ అన్నీ దీనిలో ఉంటాయి అన్నమాట. ఈ బాక్స్ ఒకరోజు నేను రెడీ అవ్వాలంటే ఈ బాక్స్ కంపల్సరీ ఉండాల్సింది నా దగ్గర. ఇది హెయిర్ డ్రయరు, దీనిలోనేమో సవరాలు ఉంటాయి, దీనిలోనేమో సవరం సవరం హెయిర్ ఎక్స్
సవరం కాదు, బ్యాంగిల్స్ దానిలో కూడా.
హెయిర్ ఎక్స్టెన్షన్ లేదు తీస్తాను. ఒక దానిలో బ్యాంగిల్స్, కింద దానిలో మట్టివి నార్మల్ బ్యాంగిల్స్ ఉంటాయి కదా అవి దీనిలో ఉన్నాయి అనమాట. టెంపుల్స్కి వెళ్ళినప్పుడు వచ్చినవి అలాంటివి దీనిలో ఉన్నాయి. దీనిలోనేమో సవరాలు అవన్నీ ఉన్నాయి. ఇంతేనండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం చూస్తూనే ఉండండి INDU Telugu vlogs. And subscribe చేసిన తర్వాత మీరు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి పెట్టుకుంటే నేను వీడియో పెట్టినా లేకపోతే లైవ్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అంతేకాకుండా మీరు కామెంట్ చేయొచ్చు, ఏమైనా డౌట్స్ ఉంటే మీరు నాకు కామెంట్ చేయండి. కామెంట్ సెక్షన్లో మీ ఫీలింగ్స్ని నాతో పంచుకోండి. అండ్ పద్ధతిగా కామెంట్ చేస్తే తప్పకుండా రిప్లై ఇస్తాను. అండ్ నెగిటివ్ కామెంట్స్ ఏమన్నా పెడితే, నెగిటివ్ అంటే నెగిటివ్ అంటే నెగిటివ్ కామెంట్స్ అని కాదు, కానీ బ్యాడ్ కామెంట్స్ పెడితే బ్లాక్ చేస్తాను తప్పకుండా. ఇది గుర్తుపెట్టుకొని కామెంట్ చేయండి. అండ్ నన్ను ఇన్స్టాగ్రామ్లో ఫాలో చేయండి, ఫేస్బుక్లో ఫాలో చేయండి, వాట్సాప్లో ఫాలో చేయండి. అలా ఫాలో చేస్తే నేను అక్కడ నేను లైవ్ వచ్చినప్పుడు లేకపోతే వీడియోస్ పెట్టినప్పుడు లింక్స్ ఇస్తానన్నమాట. సో మీకు వీడియో చూడడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇంకా మీరు నన్ను సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then take care, bye bye, good night.